మిత్రులారా, ఈ నాయకులని ప్రజాదరణ ప్రజాదరణ కలిగినటువంటి నాయకుల్ని అధికార పార్టీలోకి తీసుకుంటే అధికార పార్టీకి ఉపయోగపడాలి, ఆ పార్టీ బలోపేతం చేసే ప్రయత్నం చేయాలి. కానీ అన్ని చోట్ల అట్లా జరగదు. వచ్చిన వాళ్ళంతా సన్ ఫ్లవర్స్ లెక్క పవర్ ఎక్కడుంటే అడికి పోయే పొద్దుతిరుగుడు పువ్వు లెక్క తయారయ్యారు. కానీ వాళ్ళతో ఎంత సమస్య ఉందో, ఇక ఎన్విబి, ఎన్విబి అంటే నెగిటివ్ ఓట్ బ్యాంక్ దొంగలు, నెగిటివ్ ఓట్ బ్యాంక్ దొంగలు అంటే ఎన్విబి. ఈ ఎన్విబి వాళ్ళు ఏం చేస్తారంటే ఊర్లల్లో వీళ్ళు ప్రజల చేత ఎప్పుడో తిరస్కరించబడతారు. ప్రజల మీద వీళ్ళకి గౌరవం ఉండదు, వీళ్ళంటే ప్రజలకు అసలు గౌరవం ఉండదు. ఎందుకంటే వీళ్ళు పార్టీ పేరు చెప్పుకొని నేను పార్టీకి అంతా, ఆ నాయకునికి ఇంత, నేను లేకపోతే ఏం లేదు అని చెప్పేసి ఆ నాయకుల పొంటి ఫోటోలు దిగాలి, చిల్లర పనులన్నీ చేయాలి, చిచ్చర పనులన్నీ చేయాలి, ప్రజలని ఈత మొత్తం పీల్చి పీల్చి పీపి చేయాలి. అట్లాంటి వాళ్ళు ఈ వాళ్ళని నెగిటివ్ ఓట్ బ్యాంక్ అంటాం. వీళ్ళు ఖద్దరు చొక్కాలు వేసుకుంటారు, ఆ నాయకునికి ఎమ్మెల్యే పొంటో, ఎంపీ పొంటో, ఎమ్మెల్సీ పొంటో ఖద్దరు చొక్కాలు వేసుకొని అక్కడక్కడ స్పీచ్లు దంచేస్తూ ఊర్లల్లా వీళ్ళ పతారు ఏముండదు, ఊర్లల్లా ప్రజల్ని పీక్క తింటారు. బయట సమాజం ఏమనుకుంటుంది అంటే అధికార పార్టీ కదా, ఇలాంటి వాళ్ళని తీసుకుంటే మనకి ఏమైనా ఉపయోగం ఉంటుందని. ఏం ఉపయోగం ఉండదు, వాళ్ళు దొంగలు.